ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో దక్షిణామూర్తి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ సహిత యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల పదిహేనవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ అష్టమి నవమి, ఇందువాసరి సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ఇరవై ఆరు. ఈరోజు నూట ఇరవై ఆరవ రోజు. శ్రీమద్భగవద్గీతలో మోక్ష సన్యాస యోగంలో ఈరోజు ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదు శ్లోకముల వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు మోక్ష సన్యాస యోగంలో ఇరవై ఒకటవ శ్లోకం. పృథక్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథక్ విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. ఈ ఇరవై ఒకటవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. విడివిడిగా కనిపించే అన్ని భూతాలను లోనూ ఆత్మలు కూడా అనేక విధాలుగా ఉన్నాయనుకోవడం రాజస జ్ఞానం. ఇప్పుడు ఇరవై రెండవ శ్లోకం. యత్తు కృత్స్న వదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం ఆతద్వార్ధవదల్పం అతద్వార్ధవదల్పం చ తత్తామస ముదావహం ముదాహృతం.
ఇరవై రెండవ శ్లోకానికి తాత్పర్యం: ఒక దేహాన్ని కానీ ఒక వస్తువును కానీ చూచి అదే సర్వము అని తలచే తత్వవిరుద్ధమైన జ్ఞానమే తామస జ్ఞానం. ఇప్పుడు ఇరవై మూడవ శ్లోకం. నియతం సంగరహిత మరాగద్వేషతకృతం అఫలప్రేప్సూనా కర్మ యత్తత్సాత్వికముచ్యతే. ఇరవై మూడవ శ్లోకానికి తాత్పర్యం: ఫలాపేక్షను విడిచి అభిమాన రాగ ద్వేషరహితుడై చేసే విధి విహిత కర్మలే సాత్వికమైనవి. ఇప్పుడు ఇరవై నాలుగవ శ్లోకం. యతు కామేప్సునా కర్మ సాహ సాహంకారేణ వాపునా క్రియతే బహుళాయాసం తద్రాజస ముదాహృతం. ఇరవై నాలుగో శ్లోకానికి తాత్పర్యం: కర్మఫల ఆసక్తితో అహంకార అభిమానాలతో చేసే మిక్కిలి కష్టసాధ్యమైన కర్మలు రాజస కర్మలు అని అంటారు. ఇక ఈనాటి చివరి శ్లోకం ఇరవై ఐదవ శ్లోకం. అనుబంధం క్షయం హింసా మపేక్ష చ పరు పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తామసముచ్యతే. ఈనాటి చివరి శ్లోకం ఇరవై ఐదవ శ్లోకానికి తాత్పర్యం: మంచి చెడ్డలను కష్టనిష్ఠూరములను గమనించక మోహపరవశుడై మూర్ఖంగా చేసే పని తామస కర్మ అని అంటారు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు.